నేటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు నిరవధిక సమ్మెకు దిగుతున్నారు. పలు డిమాండ్లతో తెలంగాణ జూనియర్ వైద్యుల సంఘం జూడా చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా నేటి నుంచి ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవుట్ పేషెంట్ విధులను బహిష్కరిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు సమ్మెలో పాల్గొంటారని, అవుట్ పేషెంట్ సేవలు, శస్త్రచికిత్సలు, వార్డు విధులను బహిష్కరిస్తున్నట్లు జూడా ఆదివారం విడుదల చేసిన పత్రికా ప్రకటనలో తెలిపింది. తమ డిమాండ్లకు సంబంధించి అధికారులతో పలుమార్లు చర్చలు జరిపినా సంతృప్తికరమైన పరిష్కారం లభించలేదని జూనియర్ డాక్టర్ల సంఘం అధ్యక్షుడు డాక్టర్ సాయిశ్రీ హర్ష అన్నారు. అలాగే తమ సమస్యలను సమగ్రంగా పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా రోగులకు, సాధారణ ప్రజలకు కలిగిన అసౌకర్యానికి మేము చింతిస్తున్నాము. అత్యవసర సేవలు యథావిధిగా పనిచేస్తాయి అని ఇక్కడ విడుదల చేసిన ప్రకటనలో జూడాల సంఘం పేర్కొంది. సమ్మె చేస్తున్నట్టు గతంలో ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడంతో వెనక్కి తగ్గారు. అయినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో సోమవారం నుంచి నిరవధిక సమ్మె చేయాలని వైద్యులు నిర్ణయించారు.